You have to destroy the power of the evil one.
సాతాను యొక్క అధికారం అంతటిని కూడా నశింపజేయగలుగుతారు.
Everywhere there is disturbance. Everywhere there is disturbance.
ఎక్కడ చూసినా కూడా ఆటంకాలే.
The devil also destroy the work of God.
సాతాను దేవుని పనులన్నిటిని ఆటంకపరచాలనుకుంటున్నాడు.
Even here also, the devil does not want work of God going on prosperously.
ఇక్కడ చూసినా కూడా సాతాను దేవుని పని ఎంతో చక్కగా జరుగుటను ఎంతగానో ఆటంకపరుస్తున్నాడు.
What is the defeat and what is the disturbance?
ఏంటి ఆ ఓటమి లేదా ఆటంకం ఏంటి?
Then let's turn to Luke 18th chapter
లూకా సువార్త 18వ అధ్యాయం చూద్దాము,
and verse 1.
మొదటి వచనము.
What we have to do now?
మరి ఈ సమయంలో మనం ఏం చేయాలి?
Jesus said, men ought to pray always, not to faint.
18 మొదటి వచనం, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను.
Yeah, we are fainting. We are vexed.
మనము విసిగిపోతున్నాము.
I cannot pray 3 hours.
నేను 3 గంటలు ప్రార్థించలేను, లేదా 3 గంటలు చేయలేను, 2 గంటలు చేయలేను, నేను రాత్రంతా ఉండలేను ప్రార్థనలో.
I cannot pray 2 hours. I cannot pray the whole night. That is the weakness in you.
అది నీలో ఉన్నటువంటి బలహీనత.
The devil wants to use that weakness.
సాతాను ఆ బలహీనతను, నీలో ఉన్నటువంటి ఆ బలహీనతను వాడుకోవాలనుకుంటున్నాడు.
You do not want to wake up all the night and pray.
నీవు రాత్రంతా మెలకువగుండి ప్రార్థించాలని అనుకోవు.
The devil is disturbing your mind,
సాతాను నీ మనసును ఆటంకపరుస్తూ ఉన్నాడు.
unnecessarily destroying your peace.
అనవసరంగా నీ యొక్క సమాధానాన్ని వాడు ఆటంకపరుస్తున్నాడు.
He doesn't, the devil doesn't want you to pray and pray and pray and pray.
సాతాను నువ్వు నిరాటంకంగా ప్రార్థించడం అనేది ఎంతమాత్రం కోరట్లేదు.
These words are from Jesus.
ఈ మాటలు యేసు చెప్పిన మాటలు.
You don't want to pray and pray and pray and go on praying.
కానీ మీరు విసుకక అలా నిత్యము ప్రార్థించాలి అని అనుకోవట్లేదు.
You are fainting.
మీరు విసిగిపోతున్నారు, బలహీనపడుతున్నారు.
You are becoming weak. That is lack in your prayer life.
మరి నీ ప్రార్థన జీవితంలో ఉన్నటువంటి ఆ యొక్క లేమి అదే.
You give some excuse or other.
మీరు ఒక సాకు లేకపోతే మరొక సాకు చెప్తారు.
Jesus told about an incident here,
యేసుక్రీస్తు ఇక్కడ ఒక సంఘటన విషయమై చెప్తూ ఉన్నారు.
about a widow and the unjust judge.
ఒక విధవరాలి గూర్చి, అన్యాయస్తుడైన న్యాయాధిపతి గూర్చి చెప్పారు.
The widow goes to this judge to avenge of her adversary.
కానీ ఆ యొక్క విధవరాలు మరి ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి యొద్దకు వెళ్ళి తన యొక్క వ్యాజ్యము తీర్చమని చెప్తా ఉంది.
Fourth verse.
అతడు కొంతకాలము ఒప్పకపోయెను.
Yeah,
తర్వాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండినను.
you're praying and praying,
మీరు ప్రార్థిస్తూ ఉన్నారు,
but it's not working out.
అయినప్పటికీ అది కార్యం చూడట్లేదు.
What are you doing?
మరి ఏం చేస్తున్నారు మీరు?
You are not going again.
మీరు మళ్ళీ
What do we see about this widow?
ఇక్కడ విధవరాలు గురించి మనం ఏం చూస్తున్నాము?
An ordinary widow.
ఒక సాధారణమైన విధవరాలు ఆమె.
Again and again, again and again, again and again, she was going.
అయినప్పటికీ మళ్ళీ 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 ఆమె వెళ్తూనే ఉంది.
Though he was not acting upon it.
ఆ న్యాయాధిపతి ఆమె విషయమై సంతోషంగా లేకున్నా,
Fourth verse, what did he think?
అతడు ఏమనుకుంటున్నాడు?
Though I fear not God,
నేను దేవునికి భయపడని వాడనైనప్పటికీ, మనుషులను లక్ష్యకు పెట్టకపోయినా,
nor regard man, and fifth verse, this woman troubleth me,
ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది,
I will avenge her.
కనుక ఇంకా ఆమెకు న్యాయం తీరుస్తాను.
Why did Jesus say like this?
మరి యేసుక్రీస్తు ఎందుకు ఈ మాటలు చెప్పారు?
Because you Christians are sleeping, sleeping, sleeping.
ఎందుకంటే క్రైస్తవులుగా మీరు ఎలా ఉన్నారంటే అన్ని వేళలా నిద్రపోయేవారుగా ఉన్నారు.
And seventh verse.
ఏడో వచనము, దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును.
But you must believe it.
మీరు దాన్ని నమ్మాలి.
You are elected by God.
మీరు దేవుని చేత ఏర్పరచుకొనబడిన వారు.
And He will certainly hear your prayer.
నిశ్చయంగా ఆయన మరి మీ ప్రార్థనలు వింటాడు.
He will really listen to your interceding.
మరి ఆయన నిజంగానే మీ విజ్ఞాపనల వైపు ఆలకిస్తా ఉన్నాడు.
You don't have the faith that you are elected by God.
మీకు దేవుడి చేత మేము ఎన్నిక చేయబడ్డ వారము అని మీకు నమ్మకం లేదు.
You are His own elect.
మీరు ఆయన ఏర్పరచుకొనిన వారు.
Again we see Matthew 11th chapter and 12th verse.
మత్తయి సువార్త 11వ అధ్యాయము 12వ వచనం చూద్దాము.
From the days of John the Baptist until this day, the kingdom of heaven suffereth violence, and violent take it by force.
బాప్తిస్మమిచ్చు యోహాను దినములు మొదలుకొని ఇప్పటి వరకు పరలోక రాజ్యము బలత్కారంగా పట్టబడుచున్నది, బలత్కారులు దానిని ఆక్రమించుకొంచున్నారు.
You think over it, you must become violent.
మీరు బలత్కారులుగా ఉండాలి.
You are not an ordinary person.
సాధారణమైన వ్యక్తులు కాదు మీరు.
You are a warrior.
మీరు యోధులు, మీరు విజయము పొందినవారు,
You are a conqueror. You are a victor.
మీరు జయశీలులు.
And you are forgetting everything that you belong to Jesus' company.
అయినప్పటికీ మీరు యేసుక్రీస్తుకు సంబంధించిన సమూహపు వారు అనే విషయం మర్చిపోయారు.
You are daily you are becoming lazy, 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 lazy.
ఆ రీతిగా మీరు ఇంకా ఇంకా సోమరులుగా తయారవుతున్నారు.
That means devil is stealing the spirit of victory.
దాని అర్థము మరి సాతాను మీలో ఉన్నటువంటి ఆ విజయం పొందే ఆత్మను చంపేస్తున్నాడు.
You may be a believer for 30 years or 20 years,
నీవు 20 సంవత్సరాలుగా 30 సంవత్సరాలుగా విశ్వాసివేమో,
but you are not on the winning side.
అయినప్పటికీ విజయము పక్షంగా నువ్వు లేవు.
Always you are in the defeated side.
అన్ని వేళలా ఓటమి పక్షంగానే నువ్వు ఉన్నావు.
You are cursing yourself.
నిన్ను నీవు శపించుకుంటున్నావు.
Ayo, ayo, I'm a weak person, I'm a weak person, I'm a weak person.
అయ్యో, నేను బలహీనమైన వ్యక్తిని, బలహీనమైన వ్యక్తిని అని.
You are become a Sunday school girl.
మీరు ఒక సండే స్కూల్ పిల్ల వలనే తయారవుతూ ఉన్నారు.
You are thinking in yourself, I'm a little girl, I'm a weak person, I'm good for nothing.
మీలో మీరే నేను ఒక చిన్న పిల్లను, నేను బలహీనురాలిని, నేనేం చేయలేను అని తలస్తున్నారు.
You are defeating yourself.
ఆ రీతిగా మిమ్మల్ని మీరే ఓటమి పాలు చేసుకుంటున్నారు.
The devil knows your weakness.
సాతానుకు మీ బలహీనత తెలుసు.
That's how he is defeating you.
ఆ రీతిగా మరి సాతాను నిన్ను ఓడింపజేస్తున్నాడు.
How can you conquer?
అలాంటప్పుడు ఏ రీతిగా నువ్వు జయం చూడగలుగుతావు?
The kingdom of God is caught by the violent, by force.
మరి దేవుని రాజ్యం అయితే బలత్కారుల చేత బలవంతంగా అది ఆక్రమించబడుతుంది.
The devil